అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. Welcome to our channel. So ఈరోజు మన తమ్నెల్ చూస్తేనే అర్థం అయ్యే ఉంటుంది. సో మన కరీంనగర్ వాళ్ళకు మానేరు డ్యామ్ తెలిసే ఉంటుంది. దాని గురించి కొన్ని ముచ్చట్లు ఇవ్వాల. సో మీతోటి ఇలా షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మరి డ్యామ్ అంటున్నావు ఏందక్క, నీళ్ళు ఇవి అని అనుకోవచ్చు. సో మేమైతే కడకున్నాం అన్నట్టు. స్టార్టింగ్లో ఉంటే నీళ్ళు పెద్ద మొత్తంలో కనబడేటి. సో మేము కడకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి సడన్గా ఈ 5 డేస్ నుండి వర్షం కొడుతుంది. సో నీటి మట్టం అనేది బాగా తగ్గిపోయింది. అది ముచ్చట అన్నట్టు. సో విషయంలోకి వచ్చేస్తే మనం మానేరు డ్యామ్ అసలు ఎవరు స్థాపించారు, దాన్ని అక్కడ పెట్టడానికి, అక్కడనే ఏర్పాటు చేయడానికి అసలు ముఖ్య ఉద్దేశం ఏంది, అసలు ఆ మానేరు డ్యాంలకు నీళ్ళు ఎట్లా వస్తాయి, వరద నీళ్ళ లేకపోతే ఏ నది నీళ్ళ లేకపోతే ఏం సంగతి, అసలు ఆ నీళ్ళు ఎక్కడి నుండి వస్తాయి అనేది దాని గురించి, ఫస్ట్ దాన్ని ఎవరు స్థాపించారు, దానికి ఎంత ఖర్చు అయింది, అసలు దాని ముఖ్య ఉద్దేశం ఏంది, ఇట్లా కొన్ని విషయాల మీద అన్నట్టు. ఫస్ట్ మన మానేరు డ్యామ్ని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అంటారు అన్నట్టు. సో ఈ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అంటే ఏంటిది అంటే, సో డ్యామ్ని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఎందుకు అంటారంటే, సో ఇది నీటిని పెద్ద మొత్తంలో సో నిల్వ చేసుకొని అవసరాలకు తగ్గట్టుగా సో మన కేనాల ద్వారా, కాలువల ద్వారా విడుదల చేస్తారు అన్నట్టు వరద నీటిని. సో ఏ నీటినైనా కూడా అది నిల్వ చేసుకునే నీటిని, సో అట్లా నిల్వ చేసుకునే దాన్ని ఏమంటారంటే బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అంటారు డ్యామ్లను. సో ఇది ఎక్కడుంది, అసలు ఎందుకు అక్కడ కట్టిరంటే, ఆ గోదావరి నదికి ఉపనది అయినటువంటి మానేరు నది మీద సో ఇది మన మానేరు డ్యామ్ను స్థాపించడం జరిగింది, అంటే అక్కడ నిర్మాణం చేయడం జరిగింది. సో ఇది ఎవరు నిర్మాణం చేసిరంటే, ఎవరు శంకుస్థాపన చేసిర్రు అంటే, సో ఇది 1991లో పివి నరసింహారావు గారు, సో మన పిఎం ఉన్నప్పుడు ఈయనే మన శ్రీరామ్ సాగర్కు సో రెండవ దశగా ఎస్ఆర్ఎస్పికి సో ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా దీన్ని బాగా ఇది కట్టాలి, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ శ్రీరామ్ సాగర్కి సో ఇట్లా కట్టాలి అనేసి ఫస్ట్ ఆయన శంకుస్థాపన చేసిండు అన్నట్టు 1991లో. సో వీటి పనులు అనేటివి సో 1974 నుండి 1985 వరకు వీటి పనులు అనేటివి కొనసాగడం జరిగింది. పనులు కొనసాగి పూర్తవ్వడం జరిగింది అన్నట్టు. సో నెక్స్ట్ ఏంది అంటే, సో ఈ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను కట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాకతీయ కాలువకు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా కట్టాలి. ఎందుకంటే గోదావరి నీళ్ళు వేస్ట్ కావద్దు అన్న ఉద్దేశంతో సో ఎక్కువ మొత్తంలో నీరు నిల్వ ఉండడానికి సో మన మానేరు డ్యామ్ను కట్టడం జరిగింది. సో దీని నిర్మాణానికి అయిన ఖర్చు ఏంటిదంటే 2050 కోట్ల రూపాయలు. సో దీనికి నిర్మాణానికి ఖర్చు అయిందని అయితే అప్పుడైతే వికీపీడియా పేర్కొందన్నట్టు. సో ఈ నీటిని మన కరీంనగరే కాకుండా వరంగల్ వాళ్ళు కూడా, అంటే వరంగల్ జిల్లాకు కూడా సో ఇవి మంచినీటిని అనేది మన మానేరు డ్యామ్ అనేది సరఫరా చేస్తుంది. సో ఇది ముచ్చట అన్నట్టు. సో దీని సామర్థ్యం ఎంత అంటే 25.87 టీఎంసీల నీటిని ఇది సామర్థ్యం చేసుకుంటుంది అన్నట్టు. సో ఈ డ్యామ్ కట్టడానికి కూడా ఆ ప్రదేశంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా వదిలి వేరే చోటు పోవాల్సి వచ్చింది. సో అందులో మా ఊరు కూడా ఉన్నది అన్నట్టు. సో నేను ఫస్ట్లో చూపెట్టినా కదా ఒక గోరి, సో నీటి మట్టం తగ్గే కొద్దీ కూడా అవన్నిటివి ఆ గోడలైనా, వాళ్ళ గోరీలైనా, ఆ బాయిలైనా, ఇండ్లైనా అవన్నీ కనబడతాయి అన్నట్టు. సో అందులో మా ఊరు కూడా ఉన్నది. సో ఇది అన్నట్టు మన మానేరు డ్యామ్ గురించి. సో మన మానేరు డ్యామ్కు ఆ గేట్లు అనేటివి 20 గేట్లు ఉన్నాయి. ఆ వరద ఉద్రిక్తత పెరిగిన తర్వాత గేట్లు అనేటివి రిలీజ్ చేస్తారు. సో అప్పుడు ఆ గేట్ల నుంచి నీళ్ళు రిలీజ్ చేస్తారు. సో అప్పుడు మాత్రం చూడ్డానికి సూపర్ కనబడుతుంది. సో ఇది మన కరీంనగర్లో the best పర్యాటక ప్రాంతం అని చెప్పుకోవచ్చు అన్నట్టు. సో దీన్ని మన కరీంనగర్ వాళ్ళు నీటి పాయ అని పిలుస్తారు అన్నట్టు ముద్దుగా. ఎవరైనా కూడా మన కరీంనగర్ అయినా ఎవరైనా పర్యాటకులు వస్తే మాత్రం ఇది ఖచ్చితంగా పిలిచే పేరేందంటే ఫస్ట్ దీన్ని నీటి పాయ అని పిలుస్తారు అన్నట్టు. ఎందుకంటే ఇది చాలా గ్రామాలకైనా, చాలా ఇప్పుడు ఒక రెండు జిల్లాలకు, మూడు నాలుగు జిల్లాలకైనా ఇది జీవన నదిగా ఇది బాగా వాటికి ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని నీటి పాయ అని పిలుస్తారు అన్నట్టు. కరీంనగర్ను దీని వల్లనే సో నీటి పాయ అని పిలుస్తారు అన్నట్టు. ఇది ముచ్చట. సో మీరు ఖచ్చితంగా ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకా ఇట్లనే వంటలే కాకుండా సో వేరే వేరే ముచ్చట్లు కూడా మనం మాట్లాడుకుందాము. ఇవనే కాకుండా వేరే వేరే ప్లేస్ల గురించి అయినా, వాటి హిస్టరీ గురించి అయినా, వేటి గురించి అయినా మాట్లాడుకుందాం. సో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయుర్రి. నేను ఎప్పుడు మాకు మళ్ళీ వీలుంటే కంపల్సరీగా నేను మళ్ళీ మొత్తం డ్యామును చూపెట్టడానికి అయితే ట్రై చేస్తా. సో ఇంకోటి ఏంటంటే చెప్పుడు మర్చిపోయినా. సో ఇక్కడ చాలామంది వెనకటోళ్ళు అంటారు అన్నట్టు, సో బిడ్డ ఆ కాలంలో మానేరు కట్ట అనేది నిలవలేదు బిడ్డ, సో బాలింతను నిండు గర్భిణిని సో అక్కడ పాతి పెట్టిర్రు, అందువల్లనే కట్ట నిలిచింది అని, అంటే సజీవంగా అక్కడ పాతి పెట్టిరట, అందుకే కట్ట నిలిచిందని మస్తు మంది చెప్తారు అన్నట్టు. సో ఇది ఎంతవరకు వాస్తవమో ఎంతవరకు అవాస్తవమో అనేది మనకైతే తెలియదు అన్నట్టు. సో అట్లా పెద్దవాళ్ళు అంటారు అన్నట్టు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్.